హలో ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? ఏ కాలంలోనైనా మనకు మెటబాలిజం అనేది స్ట్రాంగ్గా ఉండాలన్నా, ఇమ్యూనిటీ పవర్ అనేది కరెక్ట్గా ఉండాలన్నా కూడా మంచి ఫుడ్ అయితే తీసుకోవాలన్నమాట. అందుకని ఇంకా మనం రోజుకు ఒక రకంగా జ్యూస్ అయితే తాగాలి. మనం దీనికి గాను కీరా, బీట్రూటు, అదేవిధంగా క్యారెట్, ఇంకా మీకేమైనా వెజిటేబుల్స్ ఇష్టమైతే వాటిని కూడా యాడ్ చేసుకోండి. లైక్ టమాటో లేదంటే లెమన్ ఇలాంటివి కూడా కలుపుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. కొద్దిగా అల్లం కూడా తీసుకోవాలి, మరీ ఎక్కువగా కూడా కాదు, కొంచెం కొద్దిగా తీసుకొని దాన్ని కూడా పైన తొక్క తీసేసి మనమైతే ఆ జ్యూస్లో మిక్స్ చేసుకోవాలి. నేను చూసారా, ఇక్కడ టమాటా కూడా నేను వేసాను. ఎందుకంటే ఇవన్నీ వేయటం వల్ల దాని టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. చూడ్డానికైనా తాగడానికైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనమైతే దాన్ని మెత్తగా జ్యూస్ లాగా చేసుకోవాలన్నమాట. ఇంకా మీరైతే డైరెక్ట్ కూడా తాగేయచ్చు, కాకపోతే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఫై కొందరికి ఫైబర్ ఎక్కువగా ఉంటే కడుపు అనేది చాలా ఉబ్బరంగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ రకంగా సన్నని క్లాత్లో అయితే వేసుకొని ఈ రకంగా వడగట్టుకోవాలి. వడగట్టుకుంటే కనుక మనమైతే ఫైబర్ మొత్తం కూడా తీసేయచ్చు. దాంట్లో వచ్చిన జ్యూస్ని అయితే మనం తాగేయాలన్నమాట. ఈ రకంగా తాగితే కనుక మీకు వీక్నెస్ ఉన్నా లేదంటే బాడీ పెయిన్స్ ఉన్నా ఎలాంటివి ఉన్నా కూడా ఇంకా ఖచ్చితంగా అయితే తగ్గుతాయండి. మీరైతే ట్రై చేయండి. వారంలో రెండు లేదా మూడు సార్లు అయితే ఖచ్చితంగా తాగండి. లాస్ట్లో అయితే కొద్దిగా నిమ్మరసము అలాగే తేనె కూడా కలుపుకుంటున్నాము. ఇవి వేసుకోవడం వల్ల ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోల కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఖచ్చితంగా మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching friends.